నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక.
ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మాధ్యమాల్లో వైరల్ అవుతున్న ఝాన్సీ సింగర్ సూర్యాపేట జిల్లాలోని ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. ఏదైతే తను రెండు పాటలు అయితే సంచలనం సృష్టిస్తుంది సోషల్లో మీడియాలో. ఇన్స్టాగ్రామ్ ఝాన్సీ సింగర్ దాదాపు లక్షల వ్యూస్ రావడం జరిగింది. అనాది కాలంలోనే పబ్లిక్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ప్రస్తుతం మన ముందున్నది ఆమె. అసలు ఇక్కడికి రావడానికి ఎలాంటి అవకాశాలు వచ్చినాయి, ఆ సింగర్గా గతంలో ఏమైనా పాటలు పాడిందా, ప్రస్తుతంలో ఆ ముందున్న ఫ్యూచర్ ఏంది, ఎలాంటి పాటలు పాడబోతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి మేడం, మీ పేరు?
నా పేరు ఝాన్సీ అన్న. మాది సూర్యాపేట జిల్లా కోమటికుంట గ్రామం. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో నా సాంగ్స్ పాడి పోస్ట్ చేస్తున్నా అన్న. అవి బాగా వైరల్ అయిపోయినాయి. దానివల్ల ఇప్పుడిప్పుడే నాకు మంచి ఛాన్సెస్ వస్తున్నాయి అన్న సాంగ్స్ పాడడానికి రికార్డింగ్ స్టూడియోలలో.
ఓకే, అసలు ప్రస్తుతం మీరు అసలు ఆ రోజు ఆ ఇన్స్టాగ్రామ్లో చేసిన వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి దాదాపు?
2.8 మిలియన్ వ్యూస్ అన్న.
ఓకే, ఆ సాంగ్ ఒకసారి పాడి ప్రయత్నం చేస్తారా?
తప్పకుండా అన్న. నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగరనేడు. చరితలు ఎన్నడూ చూడని మమతల గూడే మీదిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి అది లేదురో. రేలా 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 నీదే నింగి నేలా, నిత్యం పండగల్లే బతుకు జన్మే ధన్యమయ్యేలా. ఈ సాంగ్కి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అన్న ఇన్స్టాలో.
ఓకే, సో నీ డ్రీమ్ ఏంది ప్రస్తుతం? అసలు మీరు ఇట్లా ఫోక్ సాంగ్ ఈ సింగర్గా రాణిస్తున్నారు, ఇప్పుడు భవిష్యత్తులో మంచి మంచి సాంగ్స్ వస్తున్నాయని అని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇంకా మీ డ్రీమ్ ఏం పెట్టుకున్నారు, అసలు ఏం కావాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నా డ్రీమ్ ఎస్ఐ అన్న. ఎస్ఐ జాబ్ కొట్టాలని, జాబ్ కొడతా ఇటు సాంగ్స్ కూడా కంటిన్యూ చేస్తాను అన్న, అది నా డ్రీమ్.
ఓకే, ఇప్పుడు ఆ సాంగ్ తర్వాత నెక్స్ట్ ఇంకేమైనా వ్యూస్ బాగా వచ్చాయా?
వచ్చా అన్న. ఇంకా నల్గొండ గద్దరన్న పాడిన పాట కూడా బాగా వైరల్ అయిపోయింది.
ఒకసారి పాడండి.
ఓకే అన్న. తెలంగాణ గుండె చప్పుడురో, నా నల్లగొండ ఉద్యమాల పోరుగడ్డేరో, నా నల్లగొండ నల్లరేగడి పల్లె బంగారం, నా నల్లగొండ పోరాటపు ఎర్ర సింధూరం, నా నల్లగొండ రజాకార్ల పోరులోన రాజుకున్న నిప్పుకుండా, చరితలో ఏ యుద్ధమైన శంఖమూదే రాచకొండ, వేల గురుతులు గుండె నిండా కళాకారుల పూలదండ, అమరవీరుల గన్న నేల తల్లి కడుపు సల్లగుండ, ఉత్తరాన యాదాద్రి దక్షిణాన ఎల్లమ్మ, పానగల్లు సోమన్న జానుపాడు సైదన్న, నలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ, ఎంత మొక్కిన తనివి తీరాదో నా నల్లగొండ. ఈ సాంగ్ అన్న.
ఓకే, అసలు మీరు పాటలు బైహార్ట్ చేసే టైంలో ఏమైనా టెక్నిక్స్ ఏమైనా వాడిస్తారా? ఎలా నేర్చుకుంటారు అసలు?
టెక్నిక్స్ అంటే ఏం లేవన్న, ఒక 2-3 టైమ్స్ విన్నా అంటే అంటే ఎమ్మటే వచ్చేస్తుంది సాంగ్.
ఓకే, అంటే అసలు మొదటగా అసలు ఇంత ప్రాబల్యం రావడానికి ప్రధాన కారణం ఏదని చెప్తారు మీరు?
స్కూల్లో ఉన్నప్పుడు బాగా ప్రోగ్రామ్స్లలో వెళ్ళి పాడేది కన్నా అట్లా అలవాటు అయిపోయింది. ఎక్కువ రమేష్ సార్ బాగా ఎంకరేజ్ చేసేది స్కూల్లో ఉన్నప్పుడు. ఎక్కడ ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే ఝాన్సీ పదరా, మనకే ఫస్ట్ ప్రైజ్ రావాలి, వస్తుందన్న నమ్మకం అయితే నాకుంది, మనం వెళ్ళి పాడదామని సార్ బాగా ఎంకరేజ్ చేసేది. ఇంట్లో పేరెంట్స్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు.
ఓకే, ఇటు స్కూల్ లెవెల్ నుంచి కానీ ఇటు జిల్లా స్థాయి నుంచి కానీ ఏమన్నా మీకు ప్రైజెస్ వచ్చాయా?
చాలా ప్రైజెస్ వచ్చాయి అన్న. నేను ఎక్కడ ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ప్రైజే అన్న. అందరు భయపడుతుంటారు, అమ్మ ఏమొచ్చిందంటే ఫస్ట్ ప్రైజ్ తనకేరా, ఇక మనం వదులుకోవాలని అట్లుంటుంది.
ఓకే, ఇప్పుడు సింగర్ కావాలనుకున్న వారికి, పాటలు పాడాలన్న వారికి మీరు ఎటువంటి సజెషన్ చేస్తారు?
అంటే ఫస్ట్ మన టాలెంట్ని నిరూపించుకోవాలంటే మనం సోషల్ మీడియాలో మన పోస్టులు చేయాలన్న. ఆ పాటలు మన టాలెంట్ ఎట్లుందో వాళ్ళే గుర్తిస్తారు, దాన్ని బట్టి మనకు ఛాన్సెస్ వస్తాయి అన్న.
ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఇప్పుడు మీ ముందు ఎటువంటి షెడ్యూల్ ఉంది, ఎటువంటి పాటలు పాడుతున్నారు?
ఇప్పుడైతే ఫోక్ సాంగ్స్ పాడుతున్నా అన్న. ఇన్స్టాలో నా సాంగ్స్ వినడం వల్ల నాకు ఇప్పుడే ఛాన్సెస్ వస్తున్నాయి. ఫోక్ సాంగ్స్ పాడుతున్నాను ఇప్పుడే.
సో మొత్తానికి అయితే చూసుకుంటే ముగ్గురు ఆడపిల్లలు, చిన్న తమ్ముడు అంటున్నారు, నాన్న వ్యవసాయం చేస్తున్నారని చెప్తున్నారు.
అవును,
మీరు నా అగ్రికల్చర్ పనులు ఏమైనా చేసేవాళ్ళ?
అన్ని పనులు చేస్తా అన్న. డాడీ నేర్పించేది. ట్రాక్టర్ తోలుతా, పిండి కట్టలు వరాలకేసి పిండి తల్తా, మందు కొడతా, అన్ని పనులు చేస్తా అన్న. నాటేస్తా, అన్ని పనులు చేస్తా.
ఓకే.
డాడీకి ముగ్గురు ఆడపిల్లలని ఏ రోజు కూడా లోటు కలగకుండా, ఎప్పుడు బాధపడకుండా మగ పిల్లగానిలాగా మేము పనులు చేస్తుంటాం అన్న.
సో మొత్తానికి చూసుకుంటే ఇటు పీజీ చేస్తున్నా అంటున్నారు, ఇటు పాటలు పాడుతున్నారు అంటారు, ఇటు అగ్రికల్చర్ పని చేస్తున్నట్టు, అదేవిధంగా ఇప్పుడు కాంపిటేటివ్ రాబోయే నోటిఫికేషన్ ఎస్ఐ ఏదైతుందో దానికి కూడా సన్నద్ధం అవుతుందని చెప్తున్నారు. ఈ అన్ని బ్యాలెన్స్ చేయడానికి మీ ప్రణాళిక ఎలా ఉంది అసలు? ఎట్లా ఫేస్ చేస్తున్నారు ఇవన్నీ?
అంటే డైలీ 8 to 9 hours చదువుకుంటా అన్న. బావి దగ్గర ఏమన్నా వర్క్ ఉందంటే ఆ రోజు స్టడీ పక్కకు పెడతా అన్న.
ఓకే.
బావి దగ్గర వర్క్ అయిపోయిన తర్వాతకి ఇంటికి వెళ్ళి చదువుకొని ఒక 1 hour 2 hours songs practice చేసుకుంటా.
ఓకే.
ఎట్లా జరుగుతుందన్న.
సో ఇప్పుడు మొత్తానికైతే యువత ఇప్పుడున్న చిన్న చిన్న సమస్యలకి ఏదేదో నా లైఫే అయిపోయింది, చిన్న చిన్న ఓటములకి సూసైడ్ చేసుకున్నట్టు ఎక్కువ ఈ మధ్యకాలంలో వార్తలు వినిపిస్తున్నాయి.
అవును,
సో అలాంటి యువతకి మీరు ఏం చెప్పబోతున్నారు?
ఎప్పుడైనా ఓటమి అనేది ఎవరికైనా ఉంటుందన్న. ప్రతి ఒక్కరూ ఓటమిని భరించిన తర్వాతనే గెలుపును చూస్తారు. ఓటమి ఒక్కసారి ఓడిపోయినామని అదేదో లైఫ్లోనే ఓడిపోయినట్టు సూసైడ్ చేసుకుంటారు అన్న, కానీ అది తప్పు. యువత మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు, కానీ ఒక్కసారి ఓటమి చూసి ఓటమి వచ్చిందని సూసైడ్ చేసుకోవడం వల్ల మీ పేరెంట్స్కి నష్టం అన్న.
యువత అనేది భావి తరాలకు మంచి ఫ్యూచర్ అన్న. అట్లాంటి యువత ఇప్పుడు చిన్నదానికి తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటుందంటే అది చాలా బాధాకరం అన్న. ఎవరైనా శ్రమ పడితే విజయం నీ బానిస అవుతుంది అంటున్నారన్న. ఎప్పుడైనా కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుందన్న. ఓటమిని తట్టుకోండి, గెలుపొందే వరకు ట్రై చేయండి, అదే చెప్తాను.
సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఝాన్సీ చెప్తున్న ప్రకారం అయితే యువత, ఇప్పుడున్న యువత చిన్న చిన్న సమస్యలకే, చిన్న చిన్న వాటికే సూసైడ్ చేసుకుందని చెప్తున్నారు. అలా కాకుండా ఇండియా అనేది భావితరాలకి భవిష్యత్తు అని చెప్తున్నారు. అలాంటిది ఒక్కసారి ఓటమి అయితే మళ్ళీ తిరిగి ప్రయత్నించాలని చెప్తున్నారు. అదేవిధంగా మనిషి తలుచుకుంటే సాధించదంటూ ఏది ఉండదని ఝాన్సీ చెప్తున్న వివరాలు అయితే ఇలా ఉన్నాయి.